అదృష్టమంటే సెప్టెంబర్ నెలలో పుట్టిన వారిదే. ఎందుకంటే మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సెప్టెంబర్ నెలలో పుట్టిన వారు ప్రత్యేక గుణాలు కలిగిన వారు. వీరు జ్ఞానం, వినయం, యుక్తి, క్రమశిక్షణ, మానవత్వం, మృదుత్వం, మానసిక బలంతో ప్రసిద్ధి చెందుతారు. వీరు యుక్తిగా ఆలోచించి కొంత కొంత తత్వబోధకంగా వ్యవహరిస్తారు. విపరీత పరిస్థితుల్లోనూ ధైర్యంగా ముందుకు వెళ్తారు. మృదువైన హృదయం కలిగిన వీరు స్నేహ సంబంధాలను ఎంతో విలువైనవిగా భావిస్తారు. ప్రేమలో లోతైన అనుబంధం చూపుతారు. వీరిలో క్రమశిక్షణ, ధైర్యం, విశ్వాసం బలంగా ఉంటాయి. బిజినెస్, సైన్స్, టెక్నాలజీ, మేనేజ్మెంట్, మంత్రిత్వం వంటి రంగాల్లో విజయాలు సాధించే సామర్థ్యం వీరిలో ఉంటుంది. మొత్తంగా సెప్టెంబర్ నెలలో పుట్టిన వారు ఆత్మవిశ్వాసం, సృజనాత్మకత, మానవత్వం, ధైర్యం కలగలిసిన విశిష్ట వ్యక్తిత్వం కలిగిన వారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.